సార్
ఇవి శృంగార శిల్పాలు. ఈ పక్కన డెలివరీ అంటే ప్రసవించే పద్ధతి. ఇక్కడ కూడా ఈమె ప్రసవమే ప్రసవమే చూపిస్తున్నది, విన్నావా? దానికి సంబంధించినట్టు సహాయకులు. ఇది కలశం, ఇది కూడా శృంగార శిల్పం. కానీ ఇందులో చాలా ఉన్నాయి, ఇంక చాలా విశేషాలు వివరంగా తర్వాత చెప్తాను. ఇది ఏనుగు, అది దేన్ని తీస్తున్నది చూడు, అంటే అలంకరణ శిల్పమే.
కళ్ళు
ఇది కూడా అట్లాంటి, అది కూడా రాష్ట్రకూట కలశమే. ఇక్కడ ఇది నాట్యగత్తె.
ఇక్కడ మొసళ్ళు ఉన్నట్టుంది కదా సార్,
తర్వాత ఇక్కడ ఈ జంతువు మీద మకరం అంటే గంగాదేవి కావాలి, కానీ కాదు, అది మకరం కాదు, ఒక జంతువు.
మకరం ఉంది కదా సార్.
మళ్ళీ మనం ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ కూడా ఉంది సేమ్ అట్లాంటిది జంతువు ఉన్నది. ఇది తాంత్రిక పద్ధతులలో ఉండేటువంటి పద్ధతి.
ఇది
ఇది ఇది దంపతులది. ఇక్కడ మళ్ళీ శృంగారమే.
సార్ ఇట్లా సీక్వెల్ పోయినట్టుంది సార్ ఇది.
అది అంతా ఫలకం. ఇది కొత్తగా బయటపడ్డది, ఇంతకుముందు లేకుండే. ఇప్పుడు చూడు, ఇక్కడ ఆంజనేయుడు, అక్కడ గరుత్మంతుడు, ఇద్దరి చేతిలో పట్టుకున్నటువంటి కలశం ఉంది, అది అమృత కలశం అంటారు అట్లా. ఇక్కడ కూడా డాన్సింగ్ చేస్తున్నారు చూడు. అది.